హలో ఎవ్రీవన్, ఇవాళ మనతో పాటు ఉన్నారు creative director and political analyst Geetha Krishna గారు. వారితో మాట్లాడదాం. Hello sir.
Hi
Sir, Chandrababu గారి హిట్ లిస్ట్లో ఇంకా రెండు వేల మంది నేతలు ఉన్నారని చెప్పేసి ఒక న్యూస్ వస్తుంది. అంటే ఈ సోషల్ మీడియా అరెస్టులు కానీ ఇవన్నీ. సో ఎవరు ఆ రెండు వేల మంది, ఏంటా కేసు?
ఇప్పుడు నా మొత్తం చెప్పినప్పుడు నేను వాళ్ళకి అడిగేలే మరి మొత్తం అయి నా వల్ల కాదు.
ఓకే.
నాకు ఎవరో లోకేష్ ఏమన్నా లిస్ట్ పంపిస్తే చెప్తే చెప్తే మీకు ఆయన మూడు గంటల సోర్స్ అదే ఉంటుంది. పేర్లు చెప్తేనే ఉంటారు. రెడ్ బుక్ రెడ్ బుక్లో అది వాళ్ళ అబ్బాయి చూసుకున్నాడు. ఆయన మట్టుకు ఈ డైవర్షన్ పాలిటిక్స్లో ఆరు ఆరు ప్రామిస్లు చేయలేకపోయారు. అది తప్పది. ఫస్ట్ అది చెప్పాలి. తర్వాత ఏమో వరదల్లో ఖర్చు పెట్టిన బ్రేకప్ చెప్పాలి. ఇంకోటి వచ్చి అయ్యో నాలుగైదు ఫ్యాక్టరీలు వస్తున్నాయి, పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు, అంబానీ అదానీ వాళ్ళ వల్ల రాష్ట్రానికి ఎంత లాభం జరుగుతుంది చెప్పాలని నేను మటు నేను ఒక్కడే చెప్పాను. అది because ఊరుకున్న వాళ్ళు వస్తారు వస్తారంటే ట్యాక్స్లు కట్టకుండా ఎందుకు? ట్యాక్స్లు కట్టకుండా ఇలాన్ మస్క్ కూడా వస్తానన్నాడు. ఈ పాటికి స్టార్ట్ అయిపోయినాయి ఇక్కడ. మోడీ గారు కట్ చేసాడు. ఇప్పుడు మళ్ళా ట్యాక్స్లు కొంచెం అటు ఇటు సవరణలతోటి ఇప్పుడు ఒప్పుకుంటాడు. Because bush యొక్క అవసరం మనకు ఉంది, ట్రంప్ డొనాల్డ్ ట్రంప్ యొక్క అవసరం మనకు ఉంది కాబట్టి అతను కూడా పోయే ముందు మంచిగా చేస్తున్నాడు. మంచి మంచి ట్యాక్స్ ఎగ్జామ్షన్స్, ట్యాక్స్ రిడ్యూసింగ్. మన ఇండియన్ ఒక అతన్ని ఎలాన్ మస్క్ని కలిసి ఒక డిపార్ట్మెంట్కి పెట్టారు. ఎలాన్ మస్క్ని కూడా పాలిటిక్స్లో దించాడు, గవర్నమెంట్లో దించాడు. ఎందుకంటే ఆయన సెవెంటీ ఫైవ్ వచ్చేసినాయి. ప్లస్ ఏమో ఇటువంటి వాళ్ళు పది మంది కావాలి. అంచేత డెమోక్రాట్స్ చేసిన అన్యాయాలు, బైడెన్ చేసిన వెర్రి పుష్ప విలాపాలు అనమాట, వాటి అన్ని చెత్త చేశాడు. అంటే అవి అండ్ ఆల్సో డొనాల్డ్ ట్రంప్ రావడం వలన బంగ్లాదేశ్కి దెబ్బ. అతను నోబెల్ ప్రైజ్కి ఇచ్చారు కదా అతనికి, ఇప్పుడున్న అతనికి అత అతను అంత డిజర్వ్ కదా అతను.
ఓకే.
ఆ బైడెన్ దగ్గరికి వెళ్ళిపోయి కౌగిలించుకోవడం వాడు వేస్ట్ ఫెయిల్ వాడు. ఇప్పుడు వాడికి దెబ్బేస్తాడు ట్రంప్. బంగ్లాదేశ్ అటు మామూలుగానే ఇస్లా ఆ ముస్లిమ్స్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు డొనాల్డ్ ట్రంప్కి. సరే ఇటువంటి ఇలాగ రివల్యూషన్ తీసుకొచ్చే వాళ్ళు అంటే కంట్రీస్ అంటే ఇష్టం ఉండదు కాబట్టి బంగ్లాదేశ్కి ఒక పెద్ద దెబ్బేస్తాడు డెఫినెట్గా. మళ్ళీ Hasina may become prime minister also.
Okay.
ఇవన్నీతో పాటు మన చంద్రబాబు నాయుడు గారి ఒక లిస్టు ఉన్నప్పుడు ఇది ఎందుకు చెప్పానంటే ఈ పొజిషన్ అలా వస్తూ ఉంటాయి. ఎవ్రీ డే ఒక్కొక్క డెవలప్మెంట్ జరుగుతూ ఉంటుంది ఒక ఎలక్షన్ అయిన తర్వాత. ఈ విధంగా కూటమి పేరుతోటి Pawan Kalyan, B J P and also Telugu Desam కలిసి విశేషమైన మెజారిటీతో గెలిచారు. పార్లమెంట్ సెషన్లో కూడా కొంచెం చప్పగా ఉన్నా కూడా ఇది చేస్తున్నారు. ఇక్కడ ఎవరు అపోజిషన్ లేదు కదా, మరి వీళ్ళు వెళ్ళకపోవడం అనేది కరెక్ట్ కూడా కాదు. యాక్చువల్గా వీళ్ళు ఎలా కొంతకాలం వెళ్ళకపోతే డిస్క్వాలిఫై అవుతారు జగన్ వాళ్ళను. కానీ అది జరగకపోవచ్చు, ఎందుకంటే డిస్క్వాలిఫై అయితే మరి చంద్రబాబు నాయుడు వెళ్ళలేదు. వాళ్ళు మిస్సెస్ ఏదో అన్నారని చెప్పేసి అసెంబ్లీలో నేను మళ్ళీ నేను సీఎం అయిన తర్వాత వస్తాను వెళ్ళిపోయాడు. మరి అప్పుడు ఎందుకు డిస్క్వాలిఫై అవ్వలేదు? He was still M L A ఉంది.
ఇప్పుడు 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 ఇతను డిస్క్వాలిఫై చేస్తే అప్పుడు ఎందుకు చేయలేదు అడుగుతారు. సో అదేం కాదు, కానీ అవి కొంతమంది ఏవో చెప్తున్నారు, కొంచెం విషయం తెలిసిన వాళ్ళ మీద ఇలా వీడియోలు చేసి చెప్తున్నప్పుడు టెక్నికల్గా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అతను ఏదో విధంగా పార్లమెంట్లో తీసుకెళ్తే ఈ ఆర్ఆర్ఆర్ వాళ్ళందరూ కలిసి ఇన్సల్ట్ చేయొచ్చు అనుకున్నారు. అవి అంత ఈజీ ఏం కాదు కానీ సో ఆర్ఆర్ఆర్కి ఏదో కంటి తుప్పుడు కోసం ఇచ్చారు, ఉప ముఖ్య ఒక ఉప స్పీకర్ డెప్యూటీ స్పీకర్ ఇచ్చారు.
స్పీకర్.
అదే చాలా అతను దాంతో మనవాడు ఆనందించేస్తున్నాడు లోపల ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట.
ఉమ్.
అంచేత ఏదో విధంగా మీ ఫ్రెండ్ కూడా వస్తే బాగుండని పవన్ కళ్యాణ్ అంటాం.
ఉమ్.
అసెంబ్లీ సెషన్లో అభివృద్ధి ఏమేమి చేయాలో ఏమేమి చేస్తాం అనేది ఇప్పుడు కొంత రోజులు పైన అయింది, దాని గురించి మాట్లాడుకోవడం తక్కువ.
ఉమ్.
ఈ జోకులు ఎక్కువ ఇవి. జగన్ మీద జగన్ తిట్టడమే ఒక ప్రాతిపదికగా చేస్తున్నారు.
ఉమ్.
ఇదంటే మొన్నటి వరకు వాళ్ళ గురించి మాట్లాడారు, మొన్న మొన్న వాళ్ళు సపోర్ట్ చేశారు, ఇప్పుడు ఇలా ఇప్పుడు ఇలా మాట్లాడతారంటే ఏదైనా గవర్నమెంట్ని క్వశ్చన్ మనమైనా చేయాలి కదా.
ఉమ్.
చేస్తూ నువ్వు ఆరు ప్రామిస్లు ఎందుకు చేయలేదు, వచ్చే ఫ్యాక్టరీల వెనకాల ఉన్న ఈ ఆదానీ కానీ అంబానీ కానీ ఈ గ్రూప్స్ అన్నీ కలిసి పెట్టడం వల్ల స్టేట్కి ఎంత లాభం వస్తుంది అని నేను ఎన్నిసార్లు చెప్తున్నాను.
ఉమ్.
అదేవిధంగా మన గోదావరి బేస్ నుంచి వెళ్ళే ఆయిల్ ఎలా కంట్రోల్ చేయగలుగుతున్నారు, ఇవన్నీ మోడీకి కావాల్సిన వాళ్ళు చేతుల్లో ఉన్నాయి. మీరు మోడీ ఏదో మీకు ఇది సపోర్ట్ చేసాడని చెప్పేసి మీరు అలా చేతికి వెళ్ళిపోతే రాష్ట్రం బాగుపడదు.
ఉమ్.
యాజ్ స్టేజ్ కన్నా సౌత్ ఇండియా విడిపోవాలనుకుంటున్నారు. ఇప్పుడు ఓ పక్కన సౌత్ ఇండియా విడిపోవాలనుకున్న టైంలో మళ్ళీ అక్కడ త్రిపురలో నాకు గొడవలు జరుగుతున్నాయి. ఒక చిన్న రాష్ట్రం ఏంటంటే మొత్తానికి మనం వేరే దేశం అయిపోదామని చూస్తున్నారు క్రిస్టియన్స్.
ఓకే.
అర్థమైనప్పుడు ఎన్ని ఒకేసారి ఎందుకు చెప్తున్నానంటే ఈ డేంజర్ ఉంది, ఇవన్నిటిని కాపాడుకోవడం బాధ్యత సెంట్రల్లో ఉన్న వాళ్ళు ఉండాలి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు అసలు ఆ పక్కన నార్త్ ఈస్ట్ పక్కన మొన్నటి వరకు చూసేవారు కాదు, దానివల్ల బ్యాడ్ అయిపోయాడు చాలా వరకు. మోడీ గారు బ్యాడ్ అవ్వడం కారణం అంటే because you are pro Hindu కాబట్టి in the secular state of government how could you be like that, మీరు అలా ఎలా ఉండగలరు అనేది క్వశ్చన్ ఎవరైనా అడుగుతారు.
ఉమ్.
సెక్యులర్ స్టేట్ కాకుండా దీన్ని మామూలుగా చేసేస్తే గొడవ లేదు. ఇప్పుడు బంగ్లాదేశ్ అలాగే అవుద్ది, ఇప్పుడు సెక్యులర్ కాదు అన్నప్పుడు హిందూ అక్కడి నుంచి పోవన్నా పోవాలి, అక్కడ మీరు భరించాలి.
ఉమ్.
మా హిందువులు ఎందుకు తిడతారని అనే అధికారం ఉండదు. ఇంకా ఇది సెక్యులర్ స్టేట్ కాకుండా చేయడానికి చూస్తారు అక్కడ.
ఉమ్.
It's an Islamic country కింద బంగ్లాదేశ్, అర్థమైందా? అదేవిధంగా ఇక్కడ ఎందుకు చేయలేరంటే ఇక్కడ వీళ్ళ జనాభా ఎక్కువ ఉన్నారు.
ఓకే.
సో ఇక్కడ మన చంద్రబాబు గారు ఇప్పుడు ప్రస్తుతం ఆ రెండు వేల మంది ఎవరున్నారనేది వాళ్ళు అది ఒక చిన్న మైనర్, అది కక్ష రాజకీయాలతోటి దాన్ని ఏమంటారు, it's like kind of a vengeance వాళ్ళ మీద తీసుకోవడం అనేది వెండెట్టా పాలిటిక్స్ అంటారు కదా, అది అలా ఉంటారు. అది పెద్ద మేజర్గా చూపిస్తారు ఇప్పుడు అసెంబ్లీలో.
ఉమ్.
అది అదెందుకు మనకి, అది మళ్ళీ ఒక పార్ట్. జగన్ వరకు మీరు బాధ పెట్టాలి, అది వాళ్ళ పక్కన ఉంటూ రాష్ట్ర పరిపాలన నిజాయితీగా జరుగుతుందా లేదా అనేది నేను చూస్తున్నాను.
ఉమ్. ఓకే.
వచ్చే ఫ్యాక్టరీలైనా వచ్చే ఎవరైనా బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ అయినా అది వైజాగ్లో పెడుతున్నారా అది తెలియాలి, అమరావతిలో పెడుతున్నారా తెలియాలి, విజయవాడ చుట్టుపక్కల పెడుతున్నారా తెలియదు తెలియాలి.
అలా పెట్టడం వల్ల మనకి ఎన్ని ట్యాక్స్లు వస్తాయి? ఆ ట్యాక్స్ ఎగ్జామ్ చేస్తున్నారా? ఎందుకు చేస్తారు మీరు? మోడీ గారి మనుషులైనంత మాత్రం ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఎందుకు ఇస్తారు మీరు?
ఉమ్,
అదాని అయితే ఎవడికి కావాలి, అంబానీ అయితే ఎవడికి కావాలి? రాష్ట్రానికి ప్రయోజనం లేకుండా ఆల్రెడీ ఆయిల్ పట్టుకుపోతున్నారు.
ఉమ్,
అది క్వశ్చన్ చేసినందుకే వైఎస్ రాజశేఖర రెడ్డిని ఏం చేశారో దేవుడు తెలియాలి.
ఉమ్,
అదేటప్పుడు అది క్వశ్చన్ చేశాడు, చేసిన బహు- బహుశా రాష్ట్రానికే కాకుండా అతనికి కూడా సొంతంగా ఏమైనా అడుగుంటాడు. అర్థమైనప్పుడు ఇది యాక్చువల్ ఫ్యాక్ట్స్. ఇవి చెప్పుకోవడానికి ఎందుకు సిగ్గుపడాలి? వినడానికి మీకెందుకు రా సిగ్గు? కొంతమంది వాళ్ళ పార్టీ వాళ్ళు అంటారు, ఆయన ఈ అనాలిసిస్ కరెక్ట్ కాదు. ఏంటి కరెక్ట్ కాదురా? మరి నువ్వు చెప్పు అని కరెక్ట్గానే నువ్వు చెప్పు, ఆ కింద కామెంట్ పెట్టేవాడు నువ్వు చెప్పు, నీ దగ్గర నేను మైక్ పట్టుకొస్తాను, దమ్ముంటే నా ఇంటికి రా, నేను కెమెరా పెట్టి నేను తీస్తాను, నీకు అంతకంటే ఎక్కువ తెలుస్తాను.
ఉమ్, ఉమ్,
సో జరగట్లేదంటే గవర్నమెంట్లో జరగనట్టు చెప్పాలి, అప్పుడే ప్రజలకు న్యాయం జరుగుద్ది.
ఉమ్,
లేకపోతే ఇప్పుడు మొన్న కాక మొన్న ఎలక్ట్ అయ్యి ఇప్పటి వరకు ఏం చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నాడు, నెక్స్ట్ ఎలక్షన్ మనం ఎలా గెలవాలో చూడాలంటాడు. ఆ ఒక్కటి నాకు మొత్తం కుమ్మరిపూరిలాగా దొలిచేస్తున్నాడు. చెప్పింది ఎందుకు చెప్తానంటే how can you do this?
okay.
ముందు రాష్ట్ర పరిపాలన ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉండగా నువ్వు నెక్స్ట్ ఎలక్షన్ గురించి మాట్లాడతావు నువ్వు కానీ ఇతను కానీ. నేను చెప్పానా పవన్ కళ్యాణ్ని సంత సనాతన ధర్మం గురించి మాట్లాడడం వెనకాల ఉన్న ఆ, అంతరార్థం ఏంటి?
ఉమ్,
ఇతన్ని వాడుకుంటారు ఒక పీస్ ఆఫ్ హిందూ. అలాగా మహారాష్ట్ర పట్టుకెళ్ళారు.
ఓకే.
పట్టుకెళ్ళి ఇప్పుడు శివసేన విడిపోయింది కదా, విడిపోవడం వలన మోడీ గారు పక్కన ఉన్న వాళ్ళు కూడా శివసేన కింద లెక్క, మేమే అసలైన శివ- శివసేన అంటున్నారు.
ఉమ్,
సో జనసేన శివసేనే ఇండియాలో హిందూ ధర్మాన్ని కాపాడే పార్టీలని చెప్పేశాడు మనోడు.
ఉమ్,
మనోడిని తీసుకెళ్లారు అక్కడికి. మహారాష్ట్ర ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఆ క్యాంపెయినింగ్కి అతను తీసుకెళ్లారు.
ఓకే.
ఈ విధంగా వాడుకోవడం కోసం అతని మీద ఒక కాషాయ వస్త్రమును సనాతన ధర్మం బొట్టు పెట్టారు.
ఉమ్,
Because Pawan Kalyan prime minister చెప్పిన మాట వింటాడు, ఇక్కడ వచ్చి చంద్రబాబు చెప్పిన మాట వింటాడు. నీకు అర్థమైంది ఇప్పుడు? సో because అతను ఆ, వాళ్ళ వాళ్ళ యొక్క అమర అంబ్రల్లా కింద బతుకుతున్నట్లు లెక్క.
ఉమ్,
సో ఇంకా బ- ఇంకా వేరే గతి లేదు జనసేన వాళ్ళకి, అలాగే బతకాలి. మీ- అందుకనే ఆంధ్ర రాష్ట్రంలోనూ ప్లస్ సెంటర్లో కూడా ఒక ప్రత్యామ్నాయ పార్టీలు రావాలంటాను. Not Congress, not B J P, something else should come. అక్కడ కూడా అంతే, కూటమిలో ఉన్న ఈ ముగ్గురు కాకుండా సంబడి ఎల్స్, వేరే వాళ్ళు ఎవరన్నా ప్రత్యామ్నాయం వస్తేనే మన రాష్ట్రాలు బాగుపడతాయి. లేకపోతే నార్త్ ఇండియన్స్ సౌత్ ఇండియన్స్ని ఎక్స్ప్లాయిట్ చేస్తూనే ఉంటారు. ఈ మోడీ అండ్ పార్టీలు అందరూ కూడా మంచోళ్ళే. నేను I'm fan of Modi because of his discipline.
ఉమ్,
ఎక్కడికన్నా వెళ్తే చాలా హుందాగా వెళ్తాడు కాబట్టి. సో అది నా పర్సనల్ ఆప్షన్ అన్నంత మాత్రాన వాళ్ళే ఉండాలని ఎందుకన్నంటే ఎక్కడన్నా ప్రత్యామ్నాయం ఉండాలి, ఉంటేనే స్ట్రాంగ్ అపోజిషన్ ఉంటేనే మీకు కరెక్ట్గా చేస్తారు.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎప్పుడు చూసినా రెండు వేల మందిని బాగు బొక్కలో అది అంతసేపు వేస్తారు. ఆ లిస్ట్ ఒకసారి తెచ్చి రెస్పెక్టెడ్ పోలీస్ స్టేషన్లో పట్టుకెళ్ళి లోపల ఇది నిజంగా అంత ఖాళీ ఉంటేనే రెండు వేల మందిని లోపల పెట్టి ఆ, పెట్టడానికి తగిన రాజమండ్రి ఎన్ని జైళ్ళు కలిసి ఉంటే పెట్టండి.
ఉమ్,
What is there? అది పెద్ద అది పెద్ద విషయం కాదు అన్నాను. That is not పరిపాలన. అది పరిపాలన కాదు కదా. ఆ రెండు వేల మంది పెట్టడమే నీ యొక్క ధ్యేయం కింద మాట్లాడే మాటల్లో పరిపాలన లేదు. పరిపాలన ఎక్కడ ఉంటుంది? ఎంతమంది ఇన్వెస్ట్ చేశారు, ప్రజలకు ఎలా జరుగుతుంది, ప్రజలకు అన్యాయం జరగకుండా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో వాళ్ళ వాళ్ళ మీద బొమ్మలు వేయకుండా జగన్ వేసేసుకున్నట్టు ఇటువంటి అన్యాయాలు చేయకూడదు, ఎక్కడా ఉండకూడదు. జయలలిత పెట్టుకునేది అమ్మ క్యాంటీన్, బొంగు క్యాంటీన్, అమ్మ ఇది అమ్మ ఇది, సొంత డబ్బులు అయ్యి నేనే ఇక్కడ అంతే. అన్న అన్నగారి పేరు ఎన్టీఆర్ అన్న ఇది అన్న ఇది అది చంద్రన్న చంద్రన్న, what is all this? Andhra రాష్ట్ర పేరు పెట్టి చెప్పండి. ఆంధ్ర రాష్ట్రంగా అన్నపూర్ణను, ఒక నందిను ఇదే పెట్టండి. కానీ Karnataka people at least Nandi Nandi dairy అది ఇది అని ఉంటుంది. ఇక్కడ మరీ ఘోరం. వాళ్ళు వాళ్ళ సొంత వాళ్ళ పేరు పెట్టేసుకోవడమే. మీరు ఏమి ఇచ్చారని మిమ్మల్ని ఎలక్ట్ చేసి డబ్బులు సంపాదించుకోమన్నారు ఇంకా ప్రజలు. అంతేగాని why are you putting your names? Jagan అన్నట పథకం పేరు, చంద్ర అన్నట ఒక్కొక్క పథకం పేరు. వీళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు చంద్రన్నలు, అతను ఉన్నప్పుడు జగన్ అన్న. నువ్వు ఇచ్చేది బొంగు నువ్వేమిచ్చావు ఏమిచ్చావు అన్నాను. అసలు నేను ఎలక్ట్ చేయడమే చాలా గ్రేట్. వీళ్ళిద్దరిని కూడా why are you putting your names? Andhra రాష్ట్రంలో ఉన్న పేర్లు పెట్టండి, పొలిటీషియన్ పేర్లు కూడా పెట్టకూడదు. ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఉంటుంది ఒక సింబల్ పెట్టుకోండి, ఆ సింబల్ పెట్టండి. మహానందనో ఇంకోటి ఏదనో నెమలే అలా అది పెట్టాలి. కానీ why are you putting your names? మొన్నటి వరకునేమో మీరు అందరూ పుట్టడం కదా గాంధీ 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 బోరు దెబ్బేశారు. ఏ పక్క ఏ ఊర్లోకి వెళ్ళి గాంధీ గాంధీ స్ట్రీట్ ఉంటుంది, ఇక్కడ ఉంది సికింద్రాబాద్లో తెలిసేది మహాత్మా గాంధీ రోడ్. అది ఏ సిటీకి వెళ్ళి మహాత్మా గాంధీ, తర్వాత ఇందిరాగాంధీ, దాని తర్వాత రాజీవ్ గాంధీ. ఈ ఎయిర్పోర్ట్లకి ఈ ఎయిర్పోర్ట్లు మొత్తం ఎవరి పార్టీలో ఉంటే వాళ్ళ పేర్లు పెట్టేయడమే. వీళ్ళిద్దరు తప్ప ఎవరు లేరేంటి? ట్రాష్ ఇది. భారత్ పేరు మీద ఉండే ఎయిర్పోర్ట్లు అన్నీ అలా ఉండాలి. నేను ఎందుకు చెప్తానంటే ఎవడు ఎవడ బాబు సుమ్మని మీ పేర్లు పెడతారు ఇక్కడ. That is not correct. అదొకటి విగ్రహాలు కట్టడం మానేయాలి. లేదా ప్రాజెక్టుల పేర్లు మీ పేర్లు ఎందుకు పెడుతున్నారు? Which I condemn. అట్లా can go to a public litigation case into High Court and Supreme Court also. నేను అందుకని I want to meet very seriously Subrahmanya Swamy. ఇలాగ ఐదారు ఉన్నాయి. ఐదారుని ఒకటి reservation I'm severely against. No S T, no S C, వాళ్ళు ఎవరికి రిజర్వేషన్ ఉండకూడదు, అందరికీ ఉండాలి. బిలో పావర్టీ లైన్ బీపీఎల్ కింద ఉన్న ప్రతి ఒక్కరికి ఉండాలి. కమ్మ, బ్రాహ్మణ్, రెడ్డి, కాపు అందరికీ ఎవరైతే ఆ బీదరికపు లైన్ కింద ఉన్నారో వాళ్ళకు ఉండాలి. అది కూడా ఒక జనరేషన్కి. నేను ఎన్నిసార్లు చెప్పినా ఇక్కడ చెప్తూనే ఉంటాను ప్రతి ఛానల్లో. అది ఉండాలి. కానీ ఓట్ల కోసం S T S T Ambedkar party, what is this? Ambedkar ఎగడగమని అంబేద్కర్ sir down ట్రోడన్గా ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయమన్నాడు. అది కూడా పది సంవత్సరాల తర్వాత రాజ్యాంగాన్ని మార్చుకోమన్నాడు. ఇప్పుడు డెబ్బై ఏళ్ళు మార్చలేదు. నేను ఎందుకు చెప్తున్నాను, ఈ రెండు వేల మంది పక్కన పెట్టండి, వాళ్ళు అరెస్ట్ చేసి పడేయండి, అస్తమానం వెళ్ళలేకపోతున్నాం. ఆ రెండు వేల మందిని ఈ సీ ప్లేన్స్ ఎందుకు?
That what ప్రజలకు ఉపయోగపడే చేయాలి. నేను ఎవరు చాగంటి కోటేశ్వరరావు గారినే క్రిటిసైజ్ చేశాను. ఎలాగంటే ప్రజలకు ఎలా బతకాలో నేర్పండి.
ఉమ్,
ఊరికనే ప్రవచనాలు చెప్తూ ఇప్పుడు రాముడు సీతను ఆ, ఎందుకు how Rama survived a failure character. అలాగే మీరు అందరూ ఎలా కృష్ణారామ అంటే కూర్చున్న డెబ్బై ఏడు వాళ్ళకి చెప్పినట్టు అందరికి చెప్తే ఎందుకు కాలేదు? వాడికి అయిపోయింది లైఫ్. డెబ్బై ఏడు వాళ్ళు పైన వాళ్ళు ప్రవచనాలు వినేవాళ్ళతో అయిపోయింది. ఇప్పుడు ఆయన రెస్పెక్టబుల్ పోస్ట్ ఇచ్చారు కాబట్టి do something which will be helpful for the livelihood, యూత్కి, భావి భారత పౌరులకి ఉపయోగపడే చెప్పాలి.
ఉమ్,
మీరు చెప్పిన గంట సేపు ప్రవచనాల్లో రాముడి గురించి సీత గురించి గంట చెప్పినా తను ఎలా బతకాలి అవి చెప్పాలి. నేను ఇప్పటికి కూడా నేను దానికే కట్టుబడి ఉంటాను యాక్చువల్లీ.
ఉమ్,
అదేవిధంగా చంద్రబాబు రాని, ఎవరు రాని, అక్కడ పవన్ కళ్యాణ్ రాని, do something justice. ఐదు ఐదు అంటే వాలంటీర్ గురించి మాట్లాడుతుంటే నవ్వుతున్నాడు మనోడు
ఉమ్,
పవన్ కళ్యాణ్. మరి ఎందుకు ప్రామిస్ చేశారు అంటే అప్పుడు చేసినవన్నీ నీటి మూటలేనా? అతను ఓడించడమే జయం. మీరు ఏం చేస్తారో చెప్పట్లేదు. ఆ రోజులు కూడా అది అరిచేవాడిని నేను.
ఉమ్,
మీరేం చేస్తున్నారో మీ మేనిఫెస్టో చెప్పకుండా ఎప్పుడు చూసినా అతను ఓడించడమే జయంగా చేశారు, ఓడిపోయాడు.
ఉమ్,
ఇప్పుడేంటి మీరు చేస్తానే ఆరే ఎన్ని ఉన్నాయి, ఆరే చేయట్లేదు. అంతేగాని రెండు వేల మందిని అరెస్ట్ చేయడం చెప్పి it's C M hand.